హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసేయండి. ఇది వచ్చేసి స్నాక్స్ ఐటము, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు అలా చేసుకోవడం వల్ల ఇది ఎలా చేయాలి, ఏమిటితో చేయాలి అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రైస్ అండి. మనకి రైస్ మిగిలిపోయిన రైస్ ఉంటుంది కదా, అది వేస్ట్ కాకుండా మనం నైటు ఫ్యాన్ గాలికి ఆరేసినామంటే పొద్దున్న తలకి ఆరిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి, అలా ఆరేసిన రైస్ అనమాట. ఎప్పుడన్నా ఎక్కువ చేసి మిగిలిపోయి తినుకున్నప్పుడు అలా ఉంటుంది కదా, అది వేస్ట్ కాకుండా ఇలా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. నైట్ ఆరేసిన పేపర్ మీద ఆరేసినామంటే పొద్దున్న తలకే ఆరిపోతుంది ఫ్రెండ్స్. ఫ్యాన్ గాలికి వేసేస్తే అయిపోతుంది. అందులో కావాల్సిన పదార్థాలు ఇలా చూడండి, పప్పులు అనమాట, పుట్నాల పప్పులు అంటాం కదా అవి. అలాగే పల్లీలు కొన్ని ఇదో చూడండి, ఇలా పల్లీలు వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్రెండ్స్, ఇలా చూడండి కరివేపాకు. ఇక్కడ వచ్చేసి కొద్దిగా కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు నాకు కావాల్సిన ఇందులో కావాల్సిన పదార్థాలు. ఇంకా మిగతాది ఆయిల్. ఇలా వేస్ట్ కాకుండా, రైస్ వేస్ట్ కాకుండా నైట్ మనకి ఆరబెట్టేసుకొని పొద్దున ఇలా చేసుకుంటే స్నాక్స్ టైంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను ప్యాన్ పెట్టుకున్నాను చూడండి. మామూలుగా నేను మట్టి దాంట్లోనే ఎక్కువ చేస్తూ ఉంటాను కదా అది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించేస్తాను. స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసేస్తాము. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేడెక్కాలి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అవన్నీ వేయించుకోవాలి కదా. ఆయిల్ వేడెక్కనిస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ అన్నం వచ్చేసి ఇలా చూడండి, కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే మనకి బొరుగుల్లాగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఎలా పొంగుతున్నాయో చూడండి కదా. ఇలా మొత్తం మనం అన్నీ ఇలా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ మొత్తం మనం వేయించేసుకొని ఒక పక్కన ప్యాన్లోకి తీసేసుకుంటాను. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చేసాయి కదా బొరుగులు. ఇదో ఇలా ఫ్రెండ్స్ అన్నీ వేయించేసుకున్నాను చూడండి, ఇలా అయిపోయినాయి అనమాట. అన్నీ ఇలా వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇదే ప్యానే పెట్టుకున్నాను. దాంట్లోకి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుందాం, ఎందుకంటే కొంచెమే చాలా ఆయిల్, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఫస్ట్ పల్లీలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చూడండి, పల్లీలు వేయించుకుందాము. పల్లీలు వేయించుకుంటే మనకు బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు స్లో మంట మీద పెట్టి వేయించేసుకుందాము. ఇంకా మరి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఫస్ట్ వేయించేసాం కదా. పల్లీలు వేగడానికి మాత్రమే ఆయిల్ తీసుకోవాలి. అంతా ఇలా వేయించుదాము, స్లో మంట మీద పెట్టి వేయించుకుందాము. ఇలా మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటే స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి కదండి, వేస్ట్ కాకోకుండా. రైస్ ఎప్పుడన్నా పొరపాటున ఎక్కువ చేసినప్పుడు తినుకోకున్నట్లు ఉంటుంది కదా, అప్పుడు ఇలా నైట్ అంతా ఫ్యాన్ గాలికి వేసేసి పొద్దున ఇలా చేసుకుంటే అయిపోయి స్నాక్స్కి రెడీ అయిపోతుంది అనమాట. కొద్దిగా వేగాలి.
ఇలా చూడండి ఫ్రెండ్స్, స్లో మంట మీద బాగా ఎర్రగా అయ్యేలాగా వేసేసాను. ఇప్పుడు ఇందులోకే పుట్నాలు కూడా వేసేస్తాము. ఇవి కూడా వేసేసి స్లో మంట మీద వేయించుదాం. ఇవన్నీ ఎక్కువ మంట పెడితే మనకి మాడిపోతాయి. అందులోకే కరివేపాకు కూడా వేసేద్దాం. అన్నీ ఒకటొకటి వేయడమే. ఇంకా ఇవన్నీ మగ్గినాక స్టవ్ ఆఫ్ చేసుకొనేసి ఆ తర్వాత లాస్ట్లో కారం వేసుకోవడం. ఇప్పుడు కరివేపాకు కూడా ఇందులో వేగిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం తినడానికి. అందుకోసం కొద్దిగా కరివేపాకు కూడా వేసేసాను అనమాట. ఇలా చూడండి, కొంచెం వేగనిచ్చేస్తే అయినా ఇంకా అయిపోతుందండి, చాలా బాగా వస్తుంది. ఇలా చూడండి, రెడ్ కలర్ అయిపోయినాయి. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే ఇది మట్టిది ఇంకా కొద్దిగా వేడే ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఎంత వేడి ఉంటుంది కదా. ఇట్లా మట్టి దాంట్లో అన్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందుకే నేను ఎక్కువ ఇలా మట్టిదే యూజ్ చేసి చేస్తూ ఉంటాను. టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి. మనం ఏది చేసినా కూడా మట్టి పాత్రలో టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి. అందుకోసం ఇలా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకుంటున్నాను అనమాట. స్లో మంట మీద నేను ఆల్రెడీ మంట కూడా ఆఫ్ చేసిన, ఇంకా పెట్టలేదు, ఎందుకంటే మాడిపోతాయి మళ్ళీ. ఇంకా ఇది ఇందులోనే మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కలుపుకున్న బొరుగులు ఇందులోకి వేసేసుకొని అన్నీ మిక్స్ చేసుకుంటే మనకి కారం బొరుగులు అనేది రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. మిగిలిపోయిన అన్నంతో కారం బొరుగులు అనేది రెడీ. ఇట్లా అంతా మిక్స్ చేసేసుకోవడమే ఇంకా. ఇలా ఫ్రెండ్స్ అంతా కలిపేసినాము, స్టవ్ ఆఫ్ చేసినాము, ఇంకా అయిపోయింది. గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే ఇంకా. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా స్నాక్స్, చాలా బాగుంటాయి. కొద్దిగా చల్లారిన తర్వాత తింటే బాగుంటాయి. ఇంకా అన్ని గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, మిగిలిపోయిన అన్నంతో మనకైతే బొరుగులు అయితే తయారు చేసుకున్నాం స్నాక్స్ లాగా. ఇలా మీకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్, అన్నం వేస్ట్ కాకుండా ఇలా ఆరేసుకొని తర్వాత ఇలా స్నాక్స్ లాగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. తినడానికి కూడా అంతే టేస్ట్ వస్తాయి. మీకు ఎంతమందికి తెలుసో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్ తప్పకుండా. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.